పోసినా పోతుంది ఆయన ప్రాణం. ఏమిటయ్యా పరిస్థితి అంటే, అయ్యా ఏం లేదు, ఆ ముసలి యొక్క మనవరాలు వచ్చింది, ఏం లేదు నాయన ఊకే తనాపి లోపల చూసుకుంటుండేది, ఊకే బతుకున్నప్పుడు ఏమో మంచిగా రోజు పోయి తనాపిలో సీక్రెట్ పోయి చూసుకుంటుండేదంట. ఏమిటి ఏమిటంటే ఎంత పోయి చూసింది, చూస్తే చిన్నప్పటి నుంచి దాచుకున్నటువంటి పైసలు మూట అన్నమాట. మా నాయన దాచుకున్నది ఇది అని చెప్పండి పిల్ల. ఆ మూటను తీసుకొచ్చిర్రు, తీసుకొచ్చేసి ఆ ముసలావిడ తల కింద పెట్టగానే అమ్మాయి అని అయిపోయింది. అంటే ఏమిటంటే బాగా పట్టుకునే ప్రయత్నం చేయండి. చివరి నిమిషంలో అదే మన స్మరణకు వస్తుంది. కాబట్టి ఎప్పటి నుంచి చేయాలండి భక్తి? ఎవరైనా అనొచ్చు, అయ్యా ఏందండి ఏడిపోతున్నా అంటే, ఈరోజు ఉగాది కదా, ఏదో రామాయణం గురించి చెప్తారట, ఎవరో వస్తున్నారట అని చెప్పి.
Shri Krishna Govinda Hare Murari, Hare Nath Narayan Vasudeva. Shri Krishna. Shri Krishna Govinda Hare Murari, Hare Nath Narayan Vasudeva. Shri Krishna. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Rama Rama, Hare Hare. Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama.
కూడా భగవంతుని చేరటానికి మాత్రము బాగా పట్టుకునే ప్రయత్నం చేయండి. అయ్యా ఎలా చేరుతామంటే కనుక మీరు ఏ సాధన చేసినా సరే అంతిమంగా అందరికీ ఒక పరీక్ష ఉందంటే ఏమిటంటే కనుక అంత్యకాలే చ మామేవ స్మరన్ ముక్త్వా కళేబరం. బాగా పట్టుకోండి భగవద్గీత. ఎవరు అంతిమ కాలమునందు భగవంతుడు చెప్తున్నాడు, శ్రీహరి చెప్తున్నాడు, శ్రీకృష్ణ భగవానుడు చెప్తున్నాడు, ఎవరు అంతిమ కాలమునందు నా యొక్క నామస్మరణ చేస్తారో, నన్ను స్మరిస్తారో వారు నన్ను చేరుకుంటారు. హరి బోల్ చెప్పండి. నన్ను స్మరించకుండా మీరు ఏ స్మరణ చేస్తే ఆ జన్మను పొందుతారు. కానీ నన్ను స్మరించిన వారు ఎవరు చేరుకుంటారు? నా శాశ్వతమైనటువంటి వైకుంఠాన్ని చేరుకుంటారు అన్నాడండి. ఇది ప్రశ్న. సో మనందరి జీవితంలో ఏమిటయ్యా అని అనగా, ఈ శరీరం వదిలిపెట్టే సమయంలో మనం అనాల్సింది ఏమిటయ్యా అనగా రామకృష్ణ అనాలండి అంతే. అవునా కదా? మందరం ఏం చేయాలండి? రామకృష్ణ అనాలన్నారు. కానీ అంత ఈజీయా మరి? ఏమైనా అనొచ్చు కదా. ఏ ఊరికే మీరు ఎందుకు ఇవ్వాలి, నేను ఎందుకు అన్నారు ప్రభుజీ? లాస్ట్ జన్మ వచ్చినప్పుడు, లాస్ట్ మరణం వచ్చినప్పుడు రామకృష్ణ అయిపోతుంది అనుకోవడానికి లేదండి. ఎందుకంటే మన జీవితంలో దేనికోసమైతే పనిచేస్తామో మనము, మన జీవిత పర్యంతము దేనికోసం పనిచేస్తామో చివరి నిమిషంలో అది గుర్తుకొస్తుందా, రాముడు కృష్ణుడు గుర్తుకొస్తారని చెప్పండి అయ్యా. అమ్మా, దేనికోసం మనం పనిచేస్తామో జీవితంలో, ఇది కావాలి, ఇది కావాలి, ఇది కావాలని చెప్పి మనం దేనికోసం అయితే పనిచేస్తామో మన జీవిత పర్యంతము చివరి నిమిషంలో అదే మన స్మరణకు వస్తుంది తప్ప భగవంతుడి స్మరణకు వచ్చే అవకాశం ఉందా? లేదు. మా ఊర్లో ఒక బంధువు 103 ఏళ్ళు బతికింది తల్లి.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNTV Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా ఫోన్ నంబర్స్ 8555828081, 9247896607.
Hi! Subscribe to JNTV Telangana. Don't forget to like the video and to get the notification of a video, hit the bell icon.